పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాషా సొల్యూషన్స్లో అతి ముఖ్యమైన విషయం మీకు చెప్పదలుచుకున్నాను. మానవ జీవితంలో ప్రతి మానవుడు తనకు తానుగా ఈ జీవితంలో ప్రయాణం చేసేటటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం తన శరీరం. తనతో తన శరీరమే జీవితాంతం వరకు ప్రయాణం చేస్తుంది. ఇలా తనతో పాటు తన శరీరం కాకుండా ఇంకొకరు ఎవరైనా ఉన్నారు మన జీవితంలో, మన జీవితాంతం మనకు తోడుండేవారు ఎవరైనా ఉన్నారు అని అంటే అది భార్య లేదా భర్త. అంటే తన మీద తనకి ఎవరికైతే ప్రేమ పుడుతుందో ఆ ప్రేమ వివాహం వైపు దారితీస్తుంది. ఆ వివాహమే జీవితం యొక్క సాఫల్యతకు, జీవితంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి మాధుర్యాలను చవిచూసి జీవితం నుంచి నిష్క్రమించేటటువంటి అద్భుతమైనటువంటి మార్గం వివాహం. ఈ వివాహం తన మీద తనకు ప్రేమలోంచి పుట్టుకొస్తుంది కాబట్టి జీవితంలో ఎవరైతే తన మీద తనకు ప్రేమ లేదో, ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరి కోసం ప్రేమ తరంగాలను, వివాహానికి సంబంధించినటువంటి ఫ్రీక్వెన్సీస్ని, లవ్ ఫ్రీక్వెన్సీస్ని మీ జీవితంలోకి వచ్చే రకంగా ఇప్పుడు ఒక ప్రోగ్రాం చేయబోతున్నాను. ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త లవ్ అండ్ మ్యారేజ్కి సంబంధించినటువంటి ఫ్రీక్వెన్సీస్ని నేను ఈ చేతిలోకి ఇప్పుడే ఆకర్షించి ఉన్నాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు నా చేతి వైపే చూస్తూ మీ జీవితంలోకి ఈ లవ్ ఫ్రీక్వెన్సీస్ని, మ్యారేజ్ ఫ్రీక్వెన్సీస్ని ఆకర్షించండి. ఇవి మీ జీవితంలోకి రావాలి అని అంటే ఇస్తేనే వస్తుంది అనే సూత్రం ప్రకారం ఎవరైతే ఈ పాషా సొల్యూషన్స్ అనే ఛానల్ని లైక్ చేస్తారో, సబ్స్క్రైబ్ చేస్తారో, షేర్ చేస్తారో, కామెంట్ బాక్స్లో లవ్ అని ఎవరైతే టైప్ చేస్తారో వాళ్ళ జీవితాలకి ఈ లవ్ ఫ్రీక్వెన్సీస్, మ్యారేజ్ ఫ్రీక్వెన్సీస్ వాళ్ళ జీవితంలోకి వచ్చి 12 రోజుల్లో వాళ్ళ జీవితంలో తన మీద తనకు ప్రేమ కలిగేలా, తన జీవితంలో వివాహం వైపు అడుగులు వేసేలాగా అన్ని దారులు ఓపెన్ అవుతాయి. నమస్తే.